ఆ అమ్మాయి రీల్ చేసుకుంటే ట్రైన్లోంచి కింద పడిపోయి అది తెలిస్తే తిడతారని నన్ను ఎవరో రేప్ చేయబోయారు అందుకే దూకేశానని చెప్పిందా? రైల్వే పోలీసులు అయితే రీల్ చేస్తేనే యాక్సిడెంటల్గా పడిపోయిందనే అనుకుంటున్నారు. రీసెంట్గా మార్చి ట్వంటీ త్రీన ఒక అమ్మాయి హైదరాబాద్ కొంపల్లి రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఆ ట్రాక్స్ పక్కన పడిపోయి ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆమెమో రేప్ చేయబోయారు దూకేశానని చెప్పింది. అండ్ నేషనల్ మీడియాలో కూడా trains కూడా ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు అని ఉతికారేశారు. So railway police case take up చేశారు. త్రీ హండ్రెడ్ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేశారు. అండ్ వన్ ట్వంటీ సస్పెక్ట్స్ని కూడా ఇంట్రాగేట్ చేశారు. అంటే తను చెప్పింది ఏంటంటే కోచ్లో ఒంటరిగా ఉందంట, ఒక గ్రూప్ వచ్చి సెక్షువల్ ఫేవర్స్ అడిగారంట, దానికి ఆమె రిజెక్ట్ చేసిందంట. అండ్ తను ఒప్పుకోపోయేసరికి సెక్షువల్ అసాల్ట్ చేయబోయారని చెప్పి దాన్ని తప్పించుకోవడానికి ట్రైన్లో నుంచి దూకేశానని చెప్పింది. బట్ రైల్వే పోలీసులు ట్వంటీ త్రీ కిలోమీటర్స్ పరిధిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేశారు. సో వాళ్ళకైతే సస్పెక్ట్స్ ఎవరు లేరనే అంటున్నారు. కానీ అమ్మాయి స్టేట్మెంట్ ఏమీ మార్చలా, సేమే ఉంది. సో పోలీసులు సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేయలేదా, లేదంటే ఆ అమ్మాయి అబద్ధం చెప్తుందా అనేది తెలియలేదు. మీ ఒపీనియన్ ఏంటి? ఒకవేళ అమ్మాయి అబద్ధం చెప్పుంటే అమ్మాయిలకి కాదు, ఇక్కడ అబ్బాయిలకి సేఫ్టీ లేనట్టే. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్.